హాయ్ ఎవ్రీవన్, నమస్తే. Welcome to Apoorva vantalu. మొన్న మేము జూన్లో తిరుమల వెళ్ళాము. ఈ వీడియో అప్పుడు తీసింది. మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేను ఇస్తాను. స్వామివారిని మనం ఎలా దర్శించుకుంటే కోరిన కోర్కెలు తప్పనిసరిగా నెరవేరుతాయి.
అలాగే కొంతమందికి నెలల పిల్లలు ఉంటారు, అంటే సంవత్సరం లోపల పిల్లలు. వారికి పుట్టు వెంట్రుకలు ఇవ్వటానికి స్వామివారిని దర్శించుకోవటానికి తిరుమలకి టికెట్స్ లేకుండానే వెళ్ళవచ్చండి. అది ఎలాగంటే సుపదం అని చెప్పని
చాలా విశిష్టమైన అలాగే మహత్తరమైన సదుపాయాన్ని
తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కల్పించారండి. దీని ద్వారాగా చిన్నపిల్లలతో పాటు, అంటే నెలల పిల్లలతో పాటు వాళ్ళ తల్లి తండ్రి మాత్రమే శ్రీవారిని చక్కగా దర్శించుకోవచ్చు. చాలా త్వరగా, అంటే 1-2 గంటల్లోనే దర్శనం అనేది అవుతుంది. మీలో ఎవరైనా చిన్నపిల్లల తల్లిదండ్రులు ఉంటే ఈ సదుపాయాన్ని వినియోగించుకోండి. ఇది కొండపైకి వచ్చినాక వీడియో అండి. మేము 3 నెలల ముందే రామ్ బగీచాలో రూమ్స్ బుక్ చేసుకున్నాము. 2 రూములు బుక్ చేసుకున్నామండి. మాకు రూమ్స్ ఇచ్చేటప్పటికి దగ్గర దగ్గరగా 10:30 అయింది టైము. రూమ్ అయితే ఇట్లా ఉందండి. ఒక పెద్ద హాలు, అలాగే 2 మంచాలు, వాష్రూమ్స్ ఏమో 2 ఇచ్చారండి. విండోలో నుంచి చూస్తుంటే ఇవేంటో చిన్న చిన్నగా కుంకుడుకాయలు ఏమోనండి మేబీ, ఆ చెట్టు నుంచి అలా పడుతున్నాయి. భలే చల్లగా గాలి వస్తుంది విండోలో నుంచి. రూమ్స్ అయితే చాలా బాగుందండి ఫెసిలిటీ. ఇంకా మా వాళ్ళందరూ కూడా చక్కగా గుండు కొట్టించుకొని వచ్చారు. మేము ఎప్పుడు ఫాలో అయ్యే ఒక ప్రాసెస్ మీరు కూడా ఫాలో అవుతారని నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా కనుక చేస్తే డెఫినెట్గా మనం స్వామివారిని ఏ కోరిక కోరుకున్నా మనస్ఫూర్తిగా నెరవేరుతుందండి. అదేంటంటే గుండ్లు కొట్టించుకున్నాక మేము డైరెక్ట్గా స్వామివారి పుష్కరిణికి వెళ్ళాము. ఈ కోనేరులో స్నానం చేయటం వల్ల మనం తెలుసో తెలియకో చేసిన పాపకర్మలన్నీ తొలగిపోతాయండి. చాలా పుణ్యం లభిస్తుంది. ఎందుకంటే స్వామివారి చక్ర స్నానం కూడా ఈ పుష్కరిణిలోనే చేస్తారు కాబట్టి మనకు ఆ పుణ్యం కూడా లభించి మన జన్మ ధన్యమైపోతుందండి. స్నానం ఆచరించినాక మేము రూమ్కి బయలుదేరి మాడవీధుల్లో నడుచుకుంటూ వచ్చామండి. కానీ ఎండలు ఎక్కువగా ఉన్నాయండి. అది జూన్ నెల అయినా కూడా బాగా ఎండగా ఉండటం వల్ల కాళ్ళు కాలిని మధ్యలో ప్రసాదాలు పెడుతుంటే చక్కగా తెచ్చుకున్నామండి. మనం ఎంత పెట్టి ఇంట్లో ఏం తయారు చేసుకొని తిన్నా, ఈ ప్రసాదం టేస్ట్ అయితే రాదండి. ఇంకా మా పిల్లలైతే గుండ్లు కొట్టించుకొని వచ్చినాక చక్కగా మళ్ళీ రూమ్లో కూడా స్నానం చేసి రెడీ అయ్యారు. మేము రామ్ బగీచాలో రూమ్స్ తీసుకున్నామని చెప్పాం కదా, అక్కడైతే అసలు ఎంత బాగుందోనండి. మా రూమ్ ఎదురుగా ఒక పెద్ద పనస చెట్టు ఉంది. ఆ పనస చెట్టు నిండా కూడా పనసకాయలేనండి. చూడండి, మీకే తెలుస్తుంది చూస్తే అసలు ఎంత ఆనందం వేసిందో ఆ చెట్టు చూసి. అంత గ్రీనరీ చాలా బాగుందండి చూడటానికి. అసలు స్వామివారి కొండ మీదకి వెళితే వేరే లోకానికి వెళ్ళామా అన్న భావన వస్తుంది. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఆనందం వేస్తుంది. తిరుమల క్షేత్రానికి వరాహస్వామి వారు క్షేత్ర పాలకుడండి. మనం ఏ కోరికైనా ముందుగా వరాహస్వామిని దర్శించుకొని చక్కగా విన్నవించుకొని తరువాత స్వామివారిని దర్శించుకుంటే మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇక్కడ మేము తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్ళామండి. మాకైతే దర్శనం దగ్గర దగ్గరగా 6.5 గంట సమయం పట్టింది. చాలా బాగా జరిగింది. అదంతా అయిపోయినాక మా పిల్లలు ఒకటే గోల్ చేస్తున్నారు అని చెప్పని ఈ చిన్న షాపింగ్ చేశాము. మా మేనల్లుడైతే క్యాప్ కొనుక్కున్నాడండి, వాడికి క్యాప్ కావాలి అని చెప్పని. మళ్ళీ రూమ్కి వచ్చేసాము. రూమ్కి వచ్చినాక ఇది తెల్లారి తీసిన వీడియో అండి, ఆ రోజుది కాదు. రామ్ బగీచా మీరు రెగ్యులర్గా తిరుమల వెళ్ళేటట్టయితే మీకు తెలిసే ఉంటుందండి. చుట్టూ కూడా రూమ్స్ కట్టారు, మధ్యలో ఇట్లాగా చక్కగా గ్రీనరీ ఉంటుంది, కూర్చోడానికి లాన్ లాగా కూడా ఉంటుంది. పెద్ద బావి అయితే ఉందండి, నాకు అది భలే విచిత్రం అనిపించింది. నీళ్లు కూడా ఉన్నాయి. ఆ నీళ్ళనే ఈ చెట్లకి అలాగే లాన్కి పట్టడానికి వాడుతున్నారు. చాలా హ్యాపీ అనిపించింది బావిలో వాటర్ చూసి, ఆ గ్రీనరీ చూసి అసలు నిజంగా చాలా ఎంజాయ్ చేసామండి. ఇలాంటి మెమొరీస్ పిల్లలకి అలాగే మనకి లైఫ్లో అలా గుర్తుండిపోతాయండి. ఇంకా మాకు స్వామివారి దర్శనానికి దగ్గర దగ్గరగా 6.5 గంట సమయం పట్టిందని చెప్పాను కదా. ముందు రోజు మేము మధ్యాహ్నము భోంచేసుకొని 4ంటికి అట్లాగా క్యూ లైన్లోకి వెళ్ళామండి. 4ంటికి వెళితే దగ్గర దగ్గరగా 10:30 అయిందండి స్వామివారి దర్శనం అయ్యేటప్పటికి. అసలు చాలా టైం పట్టింది. కానీ స్వామిని దర్శించుకున్న ఆనందం మాత్రం జన్మ జన్మల పుణ్యఫలం అండి. ఇంత టైం పట్టినా, ఇంత రిస్క్ అయినా అక్కడికి వెళ్ళి స్వామివారిని చూడంగానే అసలు ఆ కష్టమంతా మర్చిపోయి ఎంతో సంతోషపడిపోతామండి. నిజంగా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించిద్ది నాకైతే స్వామిని, అంత ఆనందం వేసిద్ది అక్కడికి వెళ్తే. ఇంకా మేము రెగ్యులర్గా తిరుమల వెళ్ళినప్పుడల్లా ఫాలో అయ్యే ప్రాసెస్ అండి. దర్శనం అయినాక చక్కగా ఒక కొబ్బరికాయ తెచ్చుకొని స్వామివారికి కొట్టేసేసి ఒక చిప్ప అక్కడ పెట్టి ఇంకో చిప్ప హుండీ ఉంటుందండి, కొబ్బరి చిప్పల హుండీ, దాంట్లో వేసేస్తాను. ఎందుకంటే స్వామివారికి అది మొక్కు చెల్లించినట్లు. అలాగే నేనైతే కర్పూరం కూడా వెలిగించానండి. ఇంకా స్వామివారికి అయితే దండం పెట్టుకున్నాను. స్వామి పునః దర్శనం ప్రాప్తించేటట్టు చూడు స్వామి, చల్లగా చూడు అని చెప్పని దండం పెట్టుకున్నాను.
ఇంకా ఇక్కడ బేడి ఆంజనేయ స్వామి వారు ఉన్నారు కదా,
ఇంకా స్వామివారిని కూడా దర్శించుకొని చక్కగా దండం పెట్టుకున్నానండి. ఇక్కడ నేను ఈసారి కొత్తగా చూసింది ఏంటంటే కళ్యాణ వేదిక అనేది టీటీడీ వాళ్ళు నిర్మించారండి. అక్కడ స్వామివారు దేవేరులతో కలిసి ఇలా కొలువై ఉన్నారు. అసలు ఇది చూడటానికి ఎంత హ్యాపీ అనిపించిందో అనండి. పోయినసారి మేము వచ్చినప్పుడు ఇది కట్టలేదు. చాలా చాలా సంతోషం అనిపించింది. అసలు ఇక్కడ చూస్తుంటే అలా చూస్తూ నేను కాసేపు నించుండిపోయానండి. ఇంకా మా పిల్లలైతే మళ్ళీ ఒకసారి మొబైల్ తీసుకెళ్ళి ఈ కూరగాయలు భద్రపరచు స్థలము, అలాగే అంటే ఇది వెంగమాంబ కాంప్లెక్స్లో వీడియోస్ తీసుకొచ్చారు. తర్వాత నేను ఏమన్నా క్లిప్స్ తీసుకుందామని చెప్పని వెళ్తే నాకు ఇలాగా స్వామివారు పల్లకిలో ఊరేగుతూ దర్శనమిచ్చారు. నా ఆనందానికైతే అవధులు లేవండి. ఇది దగ్గర దగ్గరగా మధ్యాహ్నం 1 గంట ఆ టైంలో జరిగింది. నాకు చాలా సంతోషం వేసింది. అసలు స్వామి చల్లగా చూడు స్వామి అని చెప్పని దండం పెట్టుకున్నాను. నేను అది మనకి షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశానండి, మీరు ఒకసారి చూడండి. ఇంకా ఇదైతే స్వామివారు బావాజీ బాబాతో పాచికలాడే దృశ్యం అండి. స్వామివారే దిగొచ్చి ఆ భక్తునితో పాచికలాడటం అనేది స్వామివారు భక్తులకి ఇచ్చే ప్రాధాన్యత ఏంటో మనకి చెప్పకనే చెబుతుందండి. ఇంకా ఇక్కడ ఊంజల్ సేవ అంటే ఉయ్యాల సేవ చేస్తారు కదా, ఆ మండపం అండి ఇది. స్వామివారు శేషశయ్యపై నిద్రించే దృశ్యం అనేది మీకు పైన కనపడుతుంది చూడండి. అక్కడ అమ్మవార్లు ఇద్దరూ కూడా కాళ్ళ దగ్గర కూర్చొని స్వామివారికి సేవ చేసుకుంటూ ఉన్నారు. ఈ మండపం నాకైతే చాలా మెమరీస్ ఉన్నాయండి. చాలాసార్లు తిరుమల వెళ్ళినప్పుడు మేము ఊంజల్ సేవ చూసాము. చాలా హ్యాపీ అనిపించిద్ది. ఆ దీపాల అలంకరణ కానీ ఆ ఊంజల్ సేవ చూడటం కానీ చాలా ఆనందం వేస్తుంది. మేము 2 రూమ్స్ తీసుకున్నామని చెప్పాం కదా, ఒకటి పైన వచ్చిందండి. రామ్ బగీచాలో లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. మా పిల్లలు పైన మా తమ్ముడు వాళ్ళ రూమ్కి అయితే వెళ్తున్నారు. తర్వాత ఇంకా మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని మేము రిటర్న్ అవుదామని చెప్పని రెడీ అయ్యామండి. ఇక్కడ నేను మీకు విషయం చెప్పాలి, ప్లాస్టిక్ బాటిల్స్ అనేవి అస్సలు తిరుమలలో అలో చేయట్లేదు. ఈ విషయం తిరుమలకి రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది. నేనైతే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఐరన్ బాటిల్స్ అలో చేస్తున్నారు. అలాగే గాజు సీసాలు అనేవి పైన అమ్ముతున్నారండి, మనం కొనుక్కోవచ్చు.
అలాగే ఇంకో విషయం ఏంటంటే ఎలక్ట్రానిక్ వస్తువులు, ప్లాస్టిక్ కప్స్ కూడా అలో చేయరు. ఇంకా ఈ బస్ చూస్తే నాకైతే చిన్నప్పటి మెమరీ గుర్తొచ్చిందండి. మేము చిన్నపిల్లలప్పుడు తిరుమల వచ్చినప్పుడు ఈ ఫ్రీ బస్సుల్లోనే ప్రయాణించేవాళ్ళం. మీకు ఎంతమందికి బస్తో మెమరీ ఉందో కామెంట్ చేయండి. చాలా హ్యాపీ అనిపించింది ఆ బస్ని చూసి కూడా. తిరుమలకి మనం కొండపైకి వచ్చినప్పుడు ఎంత సంతోషం అనిపిస్తుందోనండి. కానీ కొండ దిగి వెళ్ళాలి అంటే, స్వామివారిని విడిచి కిందకి వెళ్ళాలి అంటే ఏదో ఒక రకమైన బాధ, ఏదో మనసులో ఏదో వదిలేసి వెళ్తున్నాము స్వామివారిని, మళ్ళీ ఎప్పుడు వస్తాము, మళ్ళీ ఎప్పుడు స్వామివారిని చూస్తాము అని ఒక ఆర్ద్రత, ఏదో ఒక రకమైన ఫీలింగ్ అనేది నాకైతే ఎప్పుడూ అనిపించిద్దండి. ఎప్పుడు అలాగే గోవిందా గోవిందా అనుకుంటూ కిందకు వెళ్తాము. ఇంక ఇక్కడైతే మేము సాక్షి గణపతి గారి దగ్గర కాసేపు ఆగామండి. ఈ స్వామివారు తిరుమలకి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారని లెక్క కడతారట, రాస్తారంట చీటీలో. ఈ విషయం మీకు ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. ఇంకా మేము కిందకు వచ్చేసినాక తిరుపతిలో ట్రైన్ అయితే ఎక్కామండి. కరెక్ట్గా మేము అలా వచ్చాము, ట్రైన్ రెడీగా ఉంది. స్వామివారిని దర్శించుకున్న ఆనందాన్నంతా కూడా మనసులో నింపుకొని ఇంటికైతే చేరుకున్నామండి. ఇంటికి వచ్చినాక నేను కొబ్బరి పొంగల్ని ప్రత్యేకంగా స్వామివారికి తయారు చేసి నైవేద్యంగా సమర్పించి, అక్కడి నుంచి తెచ్చుకున్న లడ్డూలను కూడా స్వామివారికి సమర్పించి కొబ్బరికాయ కొట్టేసుకొని చక్కగా పూజ చేసుకున్నామండి. మేము ఎప్పుడు తిరుమల వెళ్ళినా వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ కొట్టుకొని, స్వామి ప్రయాణం అంతా చక్కగా జరిగేటట్టు చూడు, నీ దర్శన భాగ్యం కలిగించు తండ్రి అని చెప్పని దండం పెట్టుకొని వెళ్తాము. అలాగే ఇంటికి వచ్చినాక కూడా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని చెప్పని కొబ్బరికాయ కొట్టుకొని నైవేద్యం చేసింది స్వీకరించు తండ్రి, తిను ఆరగించు అని చక్కగా దండం పెట్టుకుంటామండి. మా పిల్లలు కూడా మాతో పాటు దండం పెట్టుకున్నారు. ఇంకా టీటీడీ దేవస్థానం యాప్ని మీరు ఫోన్లో పెట్టుకుంటే 300 రూపాయల టికెట్లు అలాగే సేవల టికెట్లు ఎప్పుడు వదులుతారని మనకి మెసేజ్ పెడతారు. అప్పుడు మీ వీలుని బట్టి టికెట్స్ బుక్ చేసుకొని చక్కగా తిరుమలకి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. స్వామివారి దయ మనందరిపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.